ఇది ఎట్లు ఇలా కేసీఆర్ పోయినోడు ఇప్పుడున్న రేవంత్ అంటే ఇక పాత గజ దొంగ గంగన్న అని కొడుకు రంగన్న కథ గుర్తుకొస్తుంది. గంగన్న ఊర్లో ఈ ఊరికెళ్ళి ఆ ఊర్లోకి పోయేటోళ్ళు బాటసార్లు అందరినీ దోచుకుంటా మహిళలకు పుస్తకం ఇచ్చి పెడుతున్నానట, బట్టలు ఇచ్చి పెడుతున్నాడట. ఆయన కేసీఆర్ లెక్క అడ్డం పడ్డాడు ఒకరోజు. అడ్డం పడితే, అరే నాది అయిపోయింది, వయసు అయిపోయింది, బాగా దోచుకున్నారా, చాలా చెడ్డ పేరు వచ్చింది నాకు, అవరా రంగన్న, జర నాకు చచ్చిపోయే ముందని ఇంత మంచి పని మంచి పేరు తెచ్చి వచ్చేటట్టు చేయి అంటే వీడు పోయి ఆ పుస్తెలు బట్టలు కూడా ఇగ్గుకున్నాడట. ఇక ప్రజలు అరే వీనికంటే గంగననే మేలు ఉండి ఆడు పుస్తకాలన్నా బట్టలన్నీ ఇచ్చి పెడుతుంటే పేరు మీద అని అట్లుంది ఇలా కథ. ఆ కేసీఆర్ ఏమో సిస్టమ్ డిస్మాంటిల్ చేసి పడేసిండు, దోసుక తిన్నాడు. ఈయననేమో జర్నలిస్ట్ అని భయపెడుతున్నాడు, హైడ్రా పంపుతున్నాడు, క్రేను పుట్టి భయపెట్టిన కానీ బ్రదర్ బిల్డర్లు అందరినీ భయపెట్టించుడు, వసూలు చేసుడు, వాళ్ళు బిల్డర్ల ప్రాజెక్టులు బంద్ చేసుకున్నాడు, రియల్ ఎస్టేట్ ఢమాలను పడిపోవుడు, పైసలు రొటేషన్ పడిపోవుడు. నిన్న మొన్న నేను లెక్కలు తెప్పిస్తే వైన్ షాప్ వాళ్ళు కూడా ఎడుతురట, కొంటలేరట మందు.